Hi my DSC viewers, third క్లాస్లోని తెలుగు రెండవ లెసన్ మర్యాద చేద్దాం. మర్యాద చేద్దాం అనే సెకండ్ లెసన్. ఇందులో పూర్వం కపిల అనే రాజ్యంలో ఇక్కడ ఒక కథ ఉంది, మర్యాద చేద్దాం. పూర్వం కళింగ రాజ్యంలో పరమానంద అనే పండితుడు ఉన్నాడు. ఆయనకు 12 మంది శిష్యులు. వారు చాలా అమాయకులు. వయసు పెరిగేది వారి బుద్ధి పెరగలేదు. వారు చేసే పనులు కోపంతో పాటు నవ్వు తెప్పిస్తుండేటి. ఒకరోజు పరమానంద గారు భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. అదే సమయంలో పొరుగురు వారి పేరయ్య పండితుడు వచ్చారు. వస్తూ ఓయ్ పరమానందయ్య, ఒరే పరమ అంటూ కేకలు వేస్తూ, ఆ కేకలు విన్న శిష్యులు విపరీతం కోపం వచ్చింది. తమ గురుగారికి ఓయ్ ఒరే అంటాడా అనుకున్నారు. అంతే, ఆయన ఇంట్లో స్తంభానికి శిష్యులు బిక్కమొహం వేశారు. పరమానంద గారు పాపం వీళ్ళకేం తెలియదు, ఒట్టి అమాయకులు, వారిని క్షమించి అన్నాడు. పేరయ్య పరమానందయ్య దంపతులు పెళ్లికి పిలిచి వెళ్ళిపోయాడు. అప్పుడు పరమానంద శిష్యులను పిలిచి కోపడి, ఒరేయ్, మన ఇంటికి వచ్చే అతిథులను గౌరవించడం మర్యాద చేయాలని చెప్పాడు. శిష్యులు సరైన తలూపారు. పరమానంద గారి భార్యతో కలిసి పేరయ్య కూతురు పెళ్లికి పొరుగురికి వెళ్ళారు. అదే విధంగా ముగ్గురు దొంగలు ఆ రాత్రి పరమానంద గారి ఇంటికి దొంగతనానికి వచ్చారు. ఇంటికి కన్నం వేయడం మొదలుపెట్టారు. ఆ అలికిడికి శిష్యులు మెలకువ వచ్చింది. శిష్యుల్లో ఒకడు, ఒరేయ్ పెద్ద మనుషులారా, అతిథి దేవులు ఇంటికి దూరం వస్తున్నారు, బాగా మర్యాద చేద్దామన్నాడు. అప్పుడు శిష్యులు గురువుగారి మాటలను గుర్తు తెచ్చుకొని అతిథులు పూజ మొదలుపెట్టారు. ఇద్దరు పోయి బిందెలతో నీళ్లు తెచ్చి వారికి తెచ్చి కుమ్మరించారు. ఆ చలికాల చన్నీళ్లు దొంగలు గజగజ వణికిపోయారు. మరో ఇద్దరు అలంకరించడానికి పసుపు కుంకుమ గంధం తెచ్చి పూశారు. కళ్ళ నిండా పసుపు కుంకుమ పడి మంటలతో దొంగలు మూలగడం మొదలుపెట్టారు. శిష్యులు సామాన్లు తెచ్చి ధూపం చేశారు. వాళ్ళంత పొగలు కమ్మి కిటికీ నుంచి పొగలు బయటికి రావడం మొదలుపెట్టాయి. ఆ బారిన పోతున్న రాజభటులు గురువు గారికి కాలిపోతున్న నీళ్ళు అనుకొని గబగబా తలుపులు తెరుచుకొని లోపలికి వచ్చారు. శిష్యులతో చేసి చిత్రహింసలు పడుతున్న వారి దొంగలను గుర్తించారు. వెంటనే వాటిని బంధించి రాజుగారి దగ్గర తీసుకెళ్లారు. మరుసటి రోజు వచ్చి గురువు గారికి శిష్యుల అమాయకత్వానికి నవ్వుకున్నారు. దొంగలు దోచుకోకుండా కాపాడినందుకు సంతోషించారు. ఇక్కడ పండితులు అంటే బాగా చదువుకున్నవాడు, తెలిసినవాడు. జనులు అంటే ప్రజలు, అమాయకత్వం అంటే తెలియనితనం, పొరుగు అంటే పక్కవారు, దంపతులు అంటే భార్యాభర్తలు, అఘాయిత్యం అంటే చేయకూడని పని.
రేలా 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 రే రేలా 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 రేలా. జానపద గేయం. అడవి తల్లికి దండాలు, మా తల్లికి అడవిలో దండాలు. అడవి చల్లగుంటేను అన్నానికి కొదవే లేదు. పంట ఇంటికొస్తేను పండగ చేద్దాము. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. వంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఉరకలు చూడు. ఏటిలో నా ఊట చూడు, నీటిలో నా సందులు చూడు. అందరికీ అంద నిలిచి అడవి తల్లి అందం చూడు. కిలకిల కిల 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 రామచిలక పలుకులు చూడు, రామచిలక పలుకులు చూడు. కుహు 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 కోయిలమ్మ పాటలు చూడు, కోయిలమ్మ పాటలు చూడు. పావురాల జంట చూడు, పాలపిట్ట పాట చూడు. అందరికీ అంద నిలిచి అడవి తల్లి అందం చూడు. రేలా రేలా రేలా. ఇక్కడ జింక అనేది ఒక పాఠం ఉంది, చదువుదాము. జింక ఒకటి నీళ్లు తాగడానికి సెలయేరు దగ్గరికి వెళ్ళింది. నీళ్ళలో తన ప్రతిబింబం చూసుకొని తన కొమ్ములు ఎంత పెద్దవో, ఎంత బాగున్నాయో పెరుగుతున్నాయని చూసి మురిసిపోయింది. ఆ తర్వాత కాళ్ళు చూసుకుంది. నా కాళ్ళు మాత్రం చీపురు పుల్లలా ఉన్నాయి, ఏం బాగలేవు అనుకుంది. ఇంతలో హఠాత్తుగా సింహం తన మీదకి దూకపోవడం చూసింది. జింక భయంతో రివ్వున దూసుకుపోయింది. అది జలజల పారిపోతూ పారిపోతూ అడవిలో చెట్ల గుంపుల్లోకి వెళ్ళిపోయింది. అలా అందమైన కొమ్మలు కొమ్మలు తగులుకొని ఇరుక్కుపోయాయి. సింహం దగ్గరికి వచ్చేస్తుంది. జింక కొమ్ములు వదిలించుకోవడానికి ఎంత ప్రయత్నించినా అదృష్టవశాత్తు సింహం మీద పడే లోపల కొమ్ములు బయటపడ్డాయి. బతుకు జీవుడా అనుకొని జింకను వేగంగా వెళ్ళిపోయింది. మళ్ళీ జింక సెలయేరు దగ్గరికి వెళ్ళింది. ఎంత దద్దమ్మను నేను, బాగా లేవు అని అనుకుని పుల్లల్లాంటి నా కాళ్ళను చూసి మురిసిపోకుండా.